అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గల్ఫ్ దేశం కతర్లో నేను ఉంటా కదా, ఇక్కడ మా రూమ్ ఇది. అంటే నేను ఉండే పక్క రూము ఇది, గణపతి పెడుతున్న రూము. ఇందులో మా పిల్లలు ఇంకా ఉంటారు, మా పార్ట్నర్లు అందరూ ఒక ఆరుగురు ఉంటారు. ఇందులో గణపతి పెట్టినాము. ఇంకా గణపతి పెడితే ఇంకా రూమ్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం ఎట్లా ఉన్నది ఏంది కామెంట్ చేయండి. ముందర స్వాగతం పలుకుతూ ఇలా లైట్ల వెలుతురులో ఇట్లా అలంకరించారు. అయితే అలంకరణ చేసినప్పుడు డిజైన్ మేము డ్యూటీకి వెళ్ళిపోయినాము. అంటే మాకు డ్యూటీ పొద్దున సాయంత్రం అన్నట్టు. మేము సాయంత్రం డ్యూటీకి వెళ్ళిపోతే సాయంత్రం మా రూమ్ పిల్లలు నాలుగు గంటలకు వచ్చేసి ఇంట్లో రెడీ చేసారు. కొద్దిగా మేము అందరు మధ్యాహ్నం వెళ్ళే వరకు కొద్దిగా డెకరేషన్ చేసి వెళ్ళిపోయినాం. ఇంకా స్వాగతం ఇది చూసేయండి గణపతి ఇట్లా అలంకరణ చేసి పూజ చేసేసి పెట్టేసారు రెడీగా. మేము మా టైంలో కత్తర్ టైంలో ఎనిమిది గంటలకు వచ్చాము రూమ్కి. వీళ్ళంతా చేసి పెట్టేసారు. మేము మధ్యాహ్నం వరకు డెకరేషన్ చేసి వెళ్ళిపోయాం డ్యూటీకి. వీళ్ళు సాయంత్రం నాలుగు గంటలకు వచ్చేసి ఇంకా గణపతి పెట్టేసి పూజ చేసేసారు. ఎట్లున్నాయి అలంకరణ ఎలాంది కామెంట్ చేయరు. మన ఛానల్ కొత్త వచ్చి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గణప గంట కొట్టేయండి. గణపతి బప్ప మోరియా. ఎట్లా ఉంది మేము చేసిన డెకరేషన్ చిన్నగా. ఇక్కడ ఎప్పుడు టీ ఉంటుంది, ఆ టీ పక్కన పెట్టేసి గణపతి పెట్టేసినాం. ఇది ఇంటికి వస్తే పిల్లడితో తెప్పించారు. నిజం నిజామాబాద్కి వచ్చిన పిల్లాడు, ఆ పిల్లాడు తీసుకొచ్చిన గణపతి ఒక ఫీట్ ఎత్తు ఉంటుంది అంతే, ఎక్కువ ఎత్తు లేదు, చిన్నగా గణపతి అయితే పెట్టాలి కదా, తెప్పించిన పెట్టేసిన. ఇది పదకొండు రోజులు మా పూజలు ఇట్లా ఉంటాయి. ఎట్లా ఉంది కామెంట్ చేయర్రి. మన చాలా కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయర్రి. ఇక్కడ మేము తెలంగాణ వాళ్ళము అందరం ఒక ఎనిమిది మంది ఉంటాం. యూపీ వాళ్ళు బాగున్నారు హిందువులు, ఇంకా ముస్లిమ్స్ అయితే చాలా ఉన్నారు. కాశ్మీరు, యూపీ అటు బాగున్నారు. ఇంకా యూపీ వాళ్ళు హిందువులు ఉన్నారు, మాతో పాటు వస్తారు పూజకి. చందాలు కూడా వాళ్ళు ఇచ్చారు, చందాలు ఇచ్చారు. ఇంకో రోజు అన్నసత్రం ఉంటుంది. రోజు సాయంత్రం ఒక ప్రసాదం చేస్తాము. ఇట్లా ఉంది. ఈ వీడియో ప్రసాదం చేసినాం, మీకు కనబడి వస్తుంటుంది చూడుర్రి. ఇట్లా డిజైన్ డిజైన్ ఇట్లా ఇంకా ఫ్లవర్ బుకేతోని పువ్వులతోని ఇట్లా అలంకరించాం డెకరేషన్. ఎట్లా ఉంది కామెంట్ చేయర్రి. మన చాలా కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేర్రి తప్పకుండా. వీడియో మాత్రం తప్పకుండా లైక్ షేర్ చేయర్రి. ఖత్తర్లో బయట అందమైన ప్రదేశాలు, మేము చేసుకున్న వంటలు అన్ని వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఈరోజు మేము చేసిన ప్రసాదం ఉండ్రాళ్ళ పాశం. ఇది ఎట్లా ఉంది కామెంట్ చేయర్రి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి. మన ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టారు. పూర్తిగా ఓపికగా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.